సైడ్ జాయింట్లు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇది బ్యాక్ ఎన్నో తీర్ల కుట్టుకోవచ్చు, కానీ మీకు ఇప్పుడు బ్లౌజుతోనే చూపెడతా. ఈ నడుము ఎంత ఉందో అంత ఇక్కడ పెట్టేసుకోవాలి. కరెక్ట్, ఓకేనా? ఇట్లా పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇలా కుడతా. ఇది ఉక్సు పట్టి ఉంది కదా, కాజా పట్టికి కాజా పట్టి, ఉక్సు పట్టికి ఉక్సు పట్టి పెట్టేసుకోవాలి. ఇది కాజా పట్టి ఇంత కరెక్ట్. నేను దానికి పెట్టేస్తే ఇట్లా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఇది ఇది ఇట్లా కరెక్ట్ పెట్టేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్కి చూసుకుందాం. ఏ చేతికి ఆ చేతే చూసుకుందాం. ఇప్పుడు ఈ చేతి ఉంది కదా, ఎంత ఉంది అంత పెట్టేసుకుందాం. మనకు టెన్ రావాలి. అది కొద్దిగా సాగిపోయింది బ్లౌజు. టెన్కి వస్తే కరెక్ట్ వస్తుంది. ఇవి రెండు రావాలంటే కరెక్ట్ ఇట్లా చూసి కొంచెం అటు ఇటు అయినా కానీ సర్దుకోవాలి ఇక్కడ ఇట్లా. అప్పుడే మనకు ఇట్లా కొంచెం అటు ఇటు ఇక్కడ కరెక్ట్ పెట్టేస్తామంటే ఇప్పుడు మనం హ్యాండ్స్ చూసుకోవాలి, కరెక్ట్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ చేతు ఎంత ఉందో ఇంకా ఇట్లా పెట్టేస్తాం.
ఇక్కడ ప్లేస్ గుర్తొచ్చిందా? ఇట్లా కరెక్ట్ పెట్టి చూసుకుంటే ఇట్లా వస్తుంది. ఓకేనా? అయిపోయింది హ్యాండ్స్. ఇంకా ఎక్స్ట్రా కుట్లు వేసుకోవాలి. ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేద్దాం. మనకు ఓవర్లాక్ లేదు కాబట్టి ఇట్లా ఒక కుట్టేసుకుంటే సరిపోతుంది, నీట్గా కనబడుతుంది. ఇట్లా ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నా కానీ నీట్గా కట్ చేసుకుంటే బ్లౌజ్ నీట్గా కనబడుతుంది. ఎక్కడైనా పిండేసి ఆరేసిన దగ్గర అయినా కానీ కనబడుతుంది. దారాలు అస్సలు ఉంచద్దు, నీట్గా కట్ చేసుకోవాలా. ఇట్లా ఎక్కడ దారం ఉన్నా కానీ గలీజ్ కనబడుతుంది అన్నమాట. ఇట్లా ఓకేనా? ఇప్పుడు ఇక్కడిది కూడా ఇది ఉక్స్ పట్టి కదా, ఉక్స్ పట్టికి ఉక్స్ పట్టి పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ సేమ్ అట్లనే ఎట్లా కుట్టినామో అట్లనే మళ్ళీ చూసుకోవాలి. టెన్ స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఇక్కడ దాకా వచ్చేదాకా ఇట్లా చూసుకోవాలి. ఇది కొంచెం అటు ఇటు ఉన్నా కానీ రెండు కరెక్ట్ చేసుకోవాలి. ఇట్లా కనబడుతుందా? ఇవి రెండు ఇక్కడ పెట్టేసుకోవాలి అట్లా. ఇప్పుడు హ్యాండ్స్ చూసుకోవాలి. మన అన్ని కుట్లు సరిగా రావాలంటే ఇది కరెక్ట్ కుట్టు మీదకి వస్తే మనకి ఎంత గ్యాప్ గల అంత పంచన్ మందం మనకు అదే స్ట్రైట్గా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేద్దాం మళ్ళీ. కొద్దిగా కొద్దిగా అక్కడక్కడ నేర్చుకున్నా కానీ అందరూ ఒకేలా కుట్టరు, కొంతమంది కొన్ని రకాలు కుడతారు.
ఇప్పుడు అయిపోయింది బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయింది. ఇంకా చూడు ఎంత పెద్ద బ్లౌజ్ ఇది. ఐరన్ చేసి హెమ్మింగ్ చేస్తే నీట్గా కనబడుతుంది. బాగుందా? హెమ్మింగ్ వేయాలి. కంప్లీట్ అయింది. చూడండి, నేర్చుకోండి, చూసి నేర్చుకోండి. ఓకేనా? సరేనా?